ఓం శ్రీ సాయిరామ్. శ్రీ మద్భగవద్గీత తొమ్మిది అధ్యాయంలోని ఇరవై ఏడవ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవంతుడు భక్తితోనూ నిర్మల చిత్తముతోనూ కూడినటువంటి ఏ స్వల్ప వస్తువు అనగా పత్రము కానీ, పుష్పము కానీ, ఫలము కానీ, జలము కానీ వసంగినను ప్రీతితో స్వీకరించును. కాబట్టి భగవత్కృప సంపాదించాలంటే భక్తి, చిత్తశుద్ధి అనేటువంటివి రెండు ఆవశ్యకములు ముఖ్యముగా తెలియజేశారు. ఇక రాబోయేటువంటి ఇరవై ఏడో శ్లోకంలో ఏ కార్యము చేసినను భగవదర్పణముగా చేయవలెనని ఉద్బోధించుతున్నారు, తెలుసుకుందాం. యత్కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్తత్ పశ్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం తత్కురుష్వ మదర్పణం. కౌంతేయ ఓ అర్జున, యత్ దేనిని, కరోషి చేయుచున్నానో, యత్ దేనిని, అశ్నాసి తినుచున్నావో, యత్ దేనిని, దదాసి దానము చేయుచున్నావో, యత్ తపస్యసి ఏ తపస్సును చేయుచున్నావో, తత్ దానిని, మదర్పణం నాకర్పణము, కురుష్వ చేయము. ఓ అర్జున, నీవేది చేసినను, తినేనను, హోమమును చేనను, దానము చేసినను, తపస్సు చేసినను దానిని నాకర్పింపుము. మనుజుడు తాను చేయు సమస్త కార్యములను ఈశ్వరార్పణ బుద్ధితో గావింపవలెను. ఫలితములను కోరక కార్యములను భగవదర్పితము చేయవలెను. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.